Taste Daily. Taste the Daily.
Schedule ప్రకారమే ఎన్నికలకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. లోకల్ బాడీ ఎలక్షన్స్ కు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. రిజర్వేషన్లలో సీలింగ్ క్యాప్ ఎత్తివేతకు కేబినెట్ ఆమోదం తీసుకుంది. స్పెషల్ జీవోతోటి ఈ ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. రిజర్వేషన్ల పరిమితిని తెస్తూ అసెంబ్లీలో తీర్మానం చేయాలని నిర్ణయం తీసుకుంది కేబినెట్. ఎన్నికల కమిషన్కి లేఖ రాయాలని నిర్ణయం తీసుకుంది. షెడ్యూల్ ప్రకారం స్థానిక ఎన్నికలకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. లోకల్ బాడీ ఎలక్షన్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. కోర్టు ఆదేశాల మేరకు షెడ్యూల్ టైంలోనే ఎన్నికలు నిర్వహించి తీరాలనుకుంటోంది. రిజర్వేషన్లలో సీలింగ్ క్యాప్ ఎత్తేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఒక స్పెషల్ జీవోని తీసుకొచ్చి దాంతో ఈ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఈ రిజర్వేషన్ల పరిమితిని ఎత్తేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ తర్వాత వెళ్లాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. షెడ్యూల్ ప్రకారమే స్థానిక ఎన్నికలకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. లోకల్ బాడీ ఎలక్షన్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. రిజర్వేషన్లలో సీలింగ్ క్యాప్ ఎత్తివేతకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక బీఆర్ఎస్ ఈ నిర్ణయం పట్ల ఎట్లాంటి రెస్పాన్స్ ఇస్తుంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి రాకేష్ అయితే ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్, ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా నిర్ణయం పట్ల బీఆర్ఎస్ రెస్పాన్స్ ఏమైనా తెలిసిందా?
బీఆర్ఎస్ ముందు నుంచి కూడా చెప్తూ వస్తుంది, అనుమానం వ్యక్తం చేస్తూ వస్తుంది. కేవలం జీవోతోనే ఎలక్షన్స్కి పెడతారు, కావాలని బీసీలను మోసం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతుందని మొదటి నుంచి కూడా దానిపైన పోరాటం చేస్తున్నారు. అనేక సభలు, సమావేశాలు కూడా నిర్వహించారు. ఏదైతే ఇప్పుడు స్పెషల్ జీవోతో క్యాప్ ఎత్తివేస్తూ 50% రిజర్వేషన్లు దాటకుండా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ చట్టాన్ని, రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాన్ని కాదని ఒక స్పెషల్ జీవో ద్వారా ఎప్పుడైతే ఎలక్షన్కి వెళ్తారో దాన్ని కోర్టులో సవాల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కోర్టులో సవాల్ చేస్తే గతంలో కూడా ఇలాంటిది జరిగింది. కోర్టులో ఎప్పుడైతే ఛాలెంజ్ చేస్తారో ఆ కోర్టు డైరెక్షన్స్ దానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే చట్టానికి లోబడే ఏ ఎలక్షన్ అయినా జరగాలి, చట్టానికి లోబడే ఏ రిజర్వేషన్ అయినా ఉండాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వాలే స్పెషల్ జీవో తీసుకొని స్పెషల్ జీవోతో రిజర్వేషన్లు అమలు చేసేటువంటి అవకాశం ఉన్నట్లయితే కనుక అన్ని రాష్ట్రాలు కూడా కేంద్రం మీద ఆధారపడకుండా వాళ్లకు వాళ్ళే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రిజర్వేషన్ల ప్రక్రియను కొనసాగిస్తారు, స్పెషల్ జీవోతో ముందుకెళ్తారనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి అంశం. అది సాధ్యం కాదు కాబట్టే బీఆర్ఎస్ చేసినప్పటికీ కోర్టు కొట్టేసింది. అంతకుముందు మహారాష్ట్ర కానీ, అంతకుముందు ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలు కానీ చాలా రాష్ట్రాలు స్పెషల్ జీవో ఇచ్చి కోర్టుల్లో కొట్టుడిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇది కాదు, ఇది చెల్లదు, చట్టపరంగా పార్లమెంటు ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుందని బీఆర్ఎస్ ముందు నుంచి చెప్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తుంది. ఆల్రెడీ కొంతమంది బీఆర్ఎస్కు సంబంధించినటువంటి నేతలు ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళారు, ఎలక్షన్ కమిషన్ కలవబోతున్నారు. దాంట్లో భాగంగా వరదలు ఉన్నాయి, దాంతోపాటు రాష్ట్రంలో యూరియా కొరత ఉంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సమయంలో కాకుండా ఎలక్షన్ రోల్స్ అన్ని కొంత పోస్ట్ పోన్ చేయాలని ఇంతకుముందు అడిగారు, అదే విషయాన్ని అడిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం స్పెషల్ జీవో తెచ్చి ఎలక్షన్ కమిషన్ని ఆదేశిస్తే ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ కూడా నోటిఫికేషన్ జారీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని ఎంతో కొంత ఆపినట్లయితే సమయం దొరుకుతుందని బీఆర్ఎస్ వ్యూహంగా కనిపిస్తుంది. దాంతోపాటు బీసీ ఎన్నికలను మేమైతే అడ్డుకోము, బీసీ రిజర్వేషన్లను 42% ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇచ్చారో మేమైతే అడ్డుకోము. ఇంతకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రిజర్వేషన్లు పెంచాలని ప్రయత్నించినప్పుడు కూడా కాంగ్రెస్కు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులే కోర్టుకెళ్ళి దాన్ని అడ్డుకున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ ప్లాన్డ్గా వాళ్ళే అడ్డుకుంటారనేది బీఆర్ఎస్ మొదటి నుంచే చెప్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీలో దీన్ని లేవనెత్తుతారు, ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్తారు. దాంతోపాటు ఎమ్మెల్సీ కవిత కూడా బీసీ రిజర్వేషన్లకు మద్దతు పలుకుతూనే, ప్రభుత్వం తీరుకు మద్దతు పలుకుతూనే బీసీ రిజర్వేషన్లు చట్టబద్ధంగా అంటే పార్లమెంట్ ద్వారా కాకుండా ఇంకే విధంగా బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని తాత్కాలికంగా ఉపశమనం పొందాలని చూస్తే ఒక్కొక్క గ్రామ పంచాయతీలో జాగృతి తరపున 100-150 మందిని నిలబెడతామంటూ ఇంతకుముందు కవిత కూడా దీనిపైన స్టేట్మెంట్ ఇచ్చింది. బీఆర్ఎస్ కూడా దీని పట్ల ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. అసలు ఇది అమలే కాదని ఖచ్చితంగా బీఆర్ఎస్ నమ్ముతుంది. కేవలం రాజ్యాంగం పరంగా ఇచ్చే రిజర్వేషన్లు మాత్రమే అమలవుతాయని నమ్ముతుంది. దీంతోపాటు బీసీ రిజర్వేషన్లు కామారెడ్డిలో ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్లో కేవలం లోకల్ బాడీస్లోనే కాదు, కాంట్రాక్ట్లలో బీసీ రిజర్వేషన్లు ఇస్తాం, దాంతోపాటు విద్య ఉపాధి అవకాశాల్లో కూడా బీసీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. అవన్నీ అమలు అవ్వాలంటే కూడా మళ్ళీ కేంద్రం దగ్గరికి వెళ్ళాలి, కేంద్రాన్ని ఒప్పించి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి దాన్ని ఆమోదింపజేసుకోవాలి. అవేవీ చేయకుండా కేవలం స్పెషల్ జీవో ద్వారా ఇప్పుడు ఎన్నికల మట్టుకు మేము ఏదో దీన్ని నడుపుతామంటే కుదరదు అని బీఆర్ఎస్ చెప్తుంది. ఈరోజు దానిపైన కొన్ని రియాక్షన్స్ కూడా బీఆర్ఎస్ ఇవ్వబోతుంది.
Right Rakesh.